ఓ పిల్లాడు రెండుసార్లు పుట్టాడు. అవును, మీరు విన్నది నిజమే. ఒకసారి పుట్టిన పిల్లాడు పెరిగి పెద్దవాడై వృద్ధాప్యంలో చనిపోతే ఆ తర్వాత జన్మలో కదా మళ్ళీ పుట్టేది అని చాలామంది అనుకోవచ్చు. కానీ ఈ పిల్లాడు మాత్రం టెక్నికల్గా రెండుసార్లు పుట్టాడు. తల్లికి క్యాన్సర్ కణతులు పెరిగి రెండో స్టేజ్కి చేరుకోవడంతో తప్పనిసరి పరిస్థితుల్లో అత్యంత క్లిష్టమైన సర్జరీ చేయాల్సొచ్చింది. అప్పటికీ ఆ చిన్నారి కేవలం 20 వారాల గర్భస్థ పిండం. కానీ ఆలస్యం చేస్తే క్యాన్సర్ ముదిరి తల్లి ప్రాణాలు వదలడం ఖాయం. ఈ పరిస్థితుల్లో అత్యంత నిష్ణాతుడైన డాక్టర్ సోలెమానీ మజద్ తన 15 మంది వైద్య బృందంతో కలిసి చాలా సంక్లిష్టమైన ఆపరేషన్ చేసి అటు తల్లిని ఇటు గర్భస్థ శిశువును కాపాడారు. బ్రిటన్లోని ఆక్స్ఫర్డ్ ప్రాంతానికి చెందిన లూసీ ఇజాక్ వృత్తిరీత్యా టీచర్. 32 ఏళ్ల లూసీ గతేడాది గర్భం దాల్చింది. ప్రెగ్నెన్సీ సమయంలో సాధారణంగా నిర్వహించే అల్ట్రాసౌండ్ పరీక్షతో అండాశయ క్యాన్సర్ బారిన పడ్డట్టు తెలిసింది. గర్భంతో ఉన్న కారణంగా కీహోల్ తరహాలో ఆపరేషన్ చేయడం కుదరలేదు. అలాగని గర్భాన్ని తొలగించలేని పరిస్థితి. దాంతో పిండాన్ని సాధారణ ప్రసవం చేసి బయటకు తీసి తల్లి సర్జరీ పూర్తయిన తర్వాత మళ్లీ గర్భంలో ప్రవేశపెట్టాలని డాక్టర్లు డిసైడ్ అయ్యారు. అనుకున్నదే తడవుగా జాన్ రాడ్క్లిఫ్ ఆసుపత్రి వైద్యుల బృందం రంగంలోకి దిగి గర్భస్థ పిండాన్ని బయటకు తీసింది. సర్జరీ సమయంలో తల్లి శరీరంతో అనుసంధానమైన రక్తనాళాలు, కణజాలం జోలికి డాక్టర్లు వెళ్లలేదు. వెచ్చగా పొత్తికడుపులో ఉండాల్సిన పిండం బయటి వాతావరణంలో మనగలగడం అసాధ్యం. అందుకే వెచ్చని సలైన్ బ్యాగ్లో పెట్టారు. గర్భస్థ పిండం శరీర ఉష్ణోగ్రత తగ్గకుండా 20 నిమిషాలకు ఒకసారి సలైన్ బ్యాగ్ను మార్చారు. దాదాపు 5 గంటల పాటు కష్టపడి తల్లి అండాశయ క్యాన్సర్ కణాలను వైద్యులు తొలగించారు. బ్యాగ్లో పిండం ఆరోగ్య పరిస్థితిని ఇద్దరు వైద్యుల బృందం అనుక్షణం పర్యవేక్షించారు. ఆపరేషన్ పూర్తయిన అనంతరం పిండాన్ని మళ్లీ తల్లి గర్భాశయంలో పెట్టి కుట్లు వేసి ఆపరేషన్ను విజయవంతం చేశారు. ఈ ఏడాది జనవరిలో నెలలు నిండటంతో లూసీ పండంటి మగబిడ్డకు జన్మనిచ్చింది. పిల్లాడు పుట్టినప్పుడు 2.86 కేజీల బరువున్నాడు. ఇలా రెండుసార్లు పుట్టిన పిల్లాడిగా రాఫర్టీ అరుదైన ఘనత సాధించాడు. ఆపరేషన్ చేసిన డాక్టర్ సోలేమానీ మజద్ను పిల్లాడి తల్లిదండ్రులు ప్రత్యేకంగా కలిసి కృతజ్ఞతలు చెప్పారు. 3 ఏళ్ల క్రితం తనకు మూత్రపిండ మార్పిడి ఆపరేషన్ జరిగిందని రాఫర్టీ తండ్రి ఆడమ్ చెప్పాడు. క్యాన్సర్ బారిన పడి కూడా కోలుకుని తన భార్య లూసీ పునర్జన్మ ఎత్తిందని అన్నారు. ప్రసవానికి ముందే పుట్టి మళ్లీ తల్లి కడుపులోకి వెళ్లి మరోసారి పుట్టి తన కుమారుడు కూడా పునర్జన్మ ఎత్తాడని ఆడమ్ ఆనందంగా చెప్పారు. ఇదిలా ఉంటే గర్భస్థ దశలో తల్లికి కాంప్లికేషన్స్ తలెత్తినప్పుడు సర్జరీ చేసి వాటిని సరిచేసే అవకాశం ఉందని చిన్నారి రాఫర్టీ కేసుతో రుజువైందని డాక్టర్లు అంటున్నారు.
చిన్నారి రాఫర్టీ ఇజాక్ బీటా బేబీ. ఇండియాలో మొదటి బీటా బేబీ మిజోరంలో పుట్టాడు. జనవరి 1, 2025 అర్ధరాత్రి 12:03 డర్ట్లాంగ్లోని సినోడ్ హాస్పిటల్లో మొదటి బీటా బేబీ జన్మించాడు. ఆ బిడ్డ పేరు ఫ్రాంకీ. ఫ్రాంకీ ఐజ్వాల్లోని ఖాట్లా ఈస్ట్ కమ్యూనిటీకి చెందిన రెమ్రువత్ సంగా రామ్జిర్మావి దంపతులకు పుట్టాడు. కొత్త తరానికి తమ బిడ్డ మొదటివాడు కావడం గర్వంగా ఉందని ఫ్రాంకీ తల్లిదండ్రులు ఆనందం వ్యక్తం చేశారు. ఈ బిడ్డ తొలి బీటా బేబీ కావడంతో డాక్టర్లు, నర్సుల ఆనందానికి అవధుల్లేకుండా పోయింది. 2025, 2039 మధ్య పుట్టే పిల్లలను బీటా జనరేషన్ పిల్లలంటారు. దీనికి ముందు 2010 నుంచి 2024 మధ్య కాలంలో పుట్టిన వారిని ఆల్ఫా జనరేషన్ కిడ్స్ అంటారు. బీటా జనరేషన్ పిల్లలకు టెక్నాలజీతో ఎక్కువ సంబంధం ఉంటుంది. వారి ప్రపంచం మొత్తం స్మార్ట్ టెక్నాలజీ, స్మార్ట్ కనెక్టివిటీతో నిండి ఉంటుంది. వీళ్ళు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, రోబోటిక్స్, వేగంగా మారే ఫ్యూచర్ని చూస్తారు. డిజిటల్ ప్రపంచంలో భాగమవుతారు. ఈ జనరేషన్లో ఎన్నో సరికొత్త ఆవిష్కరణలు జరుగుతాయి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇప్పటికే ప్రపంచాన్ని మార్చేస్తుండగా బీటా జనరేషన్ మరెన్నో ఆవిష్కరణలను చూడనుంది.